దొన్నే బిర్యానీ తెలుసు కదా మీ అందరికీ. ఆ ప్రాసెస్లోనే ఈ ఇడ్లీ అనేది ఉంటుంది. ఇది యాక్చువల్గా దొన్నే బిర్యానీ అనేది కర్ణాటక స్టైల్లో చేస్తే, ఈ ఇడ్లీ వచ్చేసి మహారాష్ట్ర స్టైల్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఈ చట్నీస్ కూడా రెండు మనం రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీలు కాకుండా కొంచెం డిఫరెంట్ వేలో ఉంటాయి. రెగ్యులర్గా తినే ఇడ్లీలా కాకుండా కొంచెం యూనిక్గా డిఫరెంట్గా మంచి టేస్ట్తో ట్రై చేయాలంటే ఈ ఇడ్లీస్ ఒకసారి ట్రై చేయండి. చాలా యమ్మీగా టేస్ట్గా మీ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ ఇడ్లీతో నంచుకోవడానికి కంపల్సరిగా ఆనియన్ ఉండాలి. తర్వాత కొంచెం యూనిక్ టేస్ట్తో నిమ్మకాయ కూడా ఉండాలి పక్కన. వీటి కాంబినేషన్తో తింటే ఈ ఇడ్లీ అనేది అద్దరిపోతుంది అనమాట. ఈ ఇడ్లీ కూడా నార్మల్ ఇడ్లీలా కాకుండా మనం ఇందులో కలిపిన ఇంగ్రీడియంట్స్ వల్ల మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్తో ఉంటుంది. కంపల్సరీగా మస్ట్ ట్రై రెసిపీ అనే చెప్తాను నేనైతే. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? హాయ్ అండి, welcome to Siri MS vlogs. This is Sirisha. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇడ్లీ బ్యాటర్ అనేది ఆల్రెడీ సాల్ట్ కలిపేసి పక్కకు పెట్టేశాను నేనైతే. ఇప్పుడు వచ్చేసి అందులో పోపు అనేది తయారు చేస్తున్నా. దానికోసం ఈ పోపు గంట ఉంటుంది కదా, అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం కొంచెంగా వేసుకొని తర్వాత దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు పలుకులు ఉంటాయి కదా, అవి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇవి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత జీడిపప్పు జనరల్గా వేగడానికి టైం అనేది ఎక్కువ తీసుకోదు, వెంటనే ఫ్రై అయిపోతుంది. ఇదంతా సిమ్లోనే ఈ పోపు అనేది పెట్టుకోవాలి. హైలో పెడితే అదంతా మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పోపు అనేది వేడివేడిగా మనం పిండిలో అనేది వేయకూడదు, చల్లారాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులో నేను ఒక కట్ట వరకు పుదీనా అయితే వేసుకున్నాను ఫ్రెష్ది. తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత 2 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. మెత్తగా ఫైన్ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. బరక బరకగా ఉంటే బాగుండదు, ఇడ్లీలు కదా మనం వేసుకునేది. ఇంత ఫైన్ పేస్ట్ అయితే అవ్వాలి. ఇందులో మనం సాల్ట్ అయితే వేయలేదు, ఎందుకంటే ఇడ్లీ బ్యాటర్లో నేను ఆల్రెడీ సాల్ట్ వేసా కాబట్టి ఇందులో సాల్ట్ అనేది వేయలేదు.
ఇడ్లీ బ్యాటర్లో చల్లారినటువంటి పోపు వేసుకోవాలి. ఫస్ట్ పోపు వేసుకున్న తర్వాత కొంచెం ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసుకున్నటువంటి పుదీనా పేస్ట్ ఉంది కదా, ఇదంతా వేసేయకుండా ఒక స్పూన్ మందం అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ మాత్రం అయితే నేను పక్కకు పెడుతున్నాను, మిగతాది అందులో వేసి కలుపుకోవాలన్నమాట. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేసిన వెంటనే మంచి కలర్ అయితే వస్తుంది. చూడ్డానికి పెసరట్లు కోసం మనం బ్యాటర్ తయారు చేస్తాం కదా, సేమ్ అట్లనే ఉంటుంది. ఈ ఇడ్లీలకి మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ పాత్ర అనేది వాడకుండా జనరల్గా ఆవిరి కుడుము చేసుకోవడానికి, తట్టి ఇడ్లీ చేసుకోవడానికి ఇడ్లీ కుక్కర్ దొరుకుతుంది కదా, అట్లాంటి మీ దగ్గర ఉంటే అది అందులో చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇదైతే వాడుతున్నాను అనమాట. జనరల్గా చాలామంది ఈ ప్రాసెస్లో కూడా ఇడ్లీ అనేది చేసుకుంటూ ఉంటారు. పిట్టని, ఆవిరి కుడుములని ఇట్లానే ఈ ప్రాసెస్లోనే చేస్తూ ఉంటారు. ఇట్లా ఇడ్లీ చేసుకుంటే ఒక్క ఇడ్లీయే సరిపోతుంది. ఒక 4 ఇడ్లీలు అట్లా తినేవాళ్ళు కూడా ఈ ఒక్క ఇడ్లీ పెడితే సరిపోతుంది అనమాట. ఇట్లా వైట్ క్లాత్ వేసేసుకొని అది మనం బ్యాటర్ వేసినప్పుడు కింద పడిపోకుండా చుట్టూ ఇట్లా దారం లాంటిది ఏదైనా కట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఇడ్లీ పిండి ఉంది కదా, దాన్ని పైన మరీ ఎక్కువ వేసేయకుండా, ఎందుకంటే ఇడ్లీ ఉడికిన తర్వాత అది ఎక్కువ పొంగుతుంది కాబట్టి ఇట్లా కొద్దిగా స్పేస్ అనేది వదిలేసి మరీ మందంగా వేయకుండా ఒక 2 గరిటెలు మందం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పైన ఇట్లా అది కుక్ అవ్వాలి కాబట్టి ఉడకాలంటే కింద నుంచి ఆల్రెడీ మనకి ఆవిరి వస్తుంది, ఉడుకుతుంది. పైనుంచి కూడా ఉడకాలంటే ఇట్లా మూత పెడితేనే మంచిగా ఉడుకుతుంది. అట్లా మూత పెట్టుకోవాలి, స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి పెరుగు చట్నీ అనేది చేస్తున్నా. దీనికోసం ఇందాక మనం ఈ పుదీనా పేస్ట్ అనేది పక్కకు పెట్టుకున్నాం కదా, అది కొంచెం పెప్పర్ పొడి ఉంటుంది కదా, పెప్పర్ పౌడర్ అదైతే వేసుకున్నా. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. తర్వాత కొంచెం సాల్ట్, మీకు స్వీట్ అంటే ఇష్టం ఉంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా మా పిల్లలకి ఇష్టం ఇట్లా, అంటే స్వీట్ కంటే హాట్ ఎక్కువ ఇష్టం కాబట్టి నేను ఇట్లా చేస్తాను ఎక్కువ. అన్నిటినీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేస్తే సరిపోతుంది. దీన్ని మనం కుక్ చేసే పని ఏమి ఉండదు. చాలా డిఫరెంట్ టేస్ట్, ఎప్పుడు మీరు టేస్ట్ చేసి ఉండరు. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది ఇది. యాక్చువల్గా సాల్ట్ కంటే షుగర్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. పిల్లలు ఎందుకో సాల్ట్ వేస్తేనే ఎక్కువ ఇష్టంగా తింటారు, అంతే షుగర్ అంత ఇష్టపడరు అనమాట. నాకైతే షుగర్ వేస్తేనే ఇష్టం. తర్వాత మన ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ఇట్లా మూత తీసి టచ్ చేసి చూస్తే మీ ఫింగర్కి అంటకూడదు, అప్పుడు అది కుక్ అయిపోయినట్టు. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో.
చూసారు కదా, చాలా సింపుల్ కదా, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. రెగ్యులర్గా ఇడ్లీలు జనరల్గా అందరు చేసుకుంటూనే ఉంటారు. ఇంట్లో ఎట్లనో ఇడ్లీ బ్యాటర్ కూడా ఉంటుంది. ఒకసారి డిఫరెంట్గా ఇట్లా ట్రై చేయండి. ఈ టేస్ట్ని మాత్రం వదిలిపెట్టరు మీరు పిల్లలైతే. ఈ చట్నీ ఉంది కదా, రెడ్ చట్నీ, ఆ రెసిపీ అనేది రేపు పోస్ట్ చేస్తా. ఎండుమిర్చి టమాటోతో చేసా చట్నీ, అది కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చేశాను. చాలా అయితే చాలా ఎమ్మీగా ఉంటుంది. మన ఛానల్లో చాలా రెసిపీస్ని పోస్ట్ చేశానండి, చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఈ ఇడ్లీ లాగానే మనం రెగ్యులర్గా చేసుకునే వంట ఏదైనా సరే కొంచెం యూనిక్ మెథడ్లో, డిఫరెంట్ మెథడ్లో మీకు కావాలంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అది నేను ట్రై చేసి మీకు వీడియో అనేది పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.